శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ముప్పై ఐదవ శ్లోకము. పాదాన్యాసైః క్వణితరశనాస్తత్ర లీలావధూతైః రత్నఛాయాఖచితవలిభిశ్చామరైః క్లాంతహస్తాః వేశ్యాస్త్వత్తో నఖపదసుఖాన్ ప్రాప్య వర్షాగ్రబిందూన్ ఆమోక్ష్యంతే త్వయి మధుకర శ్రేణి దీర్ఘాన్ కటాక్షాన్. తాత్పర్యము: ఆ సంధ్యాపూజలో పాదధ్వని చేత మొలనూళ్లు కదిలి రత్నకాంతులు ఆవరించిన వింజామరలతో విలాసంగా వీస్తూ ఆ శ్రమకు చేతులు బడలగా వేశ్యలు నీ తొలకరి చినుకులు వారి నఖక్షతాల్లో పడి సుఖం కలిగిస్తే తుమ్మెదబారి వంటి పొడవైన కడగంటి చూపులను ఆప్యాయంగా నీపై ప్రసరింపజేస్తారు. వ్యాఖ్య: మహాకాలుడి సంధ్యాపూజలో వేశ్యలు నృత్యం చేస్తారు. సాధారణంగా ఈ నృత్యం, సంగీతం మొదలైనవన్నీ ఇప్పుడు దేవాలయాల్లో గీతం శ్రావయామి, నృత్యం దర్శయామి అని పురోహితులు చదవడంతో పూర్తయిపోతోంది. శాస్త్రోక్త విధిన జరిగే కొద్ది దేవాలయ పీఠాల్లోనూ గీతం శ్రావయామి అన్నప్పుడు ఎవరో ఒకరు పాట పాడడమైనా ఉంటోంది. కాని నృత్యం దర్శయామి అన్నప్పుడు నృత్య ప్రదర్శన జరగడం లేదు. నర్తకీమణులు లేకపోవడం వలన కావచ్చు. ఆనాడు దేవదాసీ వ్యవస్థ ఉండేది కనుక దేవదాసీలు నృత్య ప్రదర్శన చేసేవారు. వీరు వేశ్యలు. ఆ వేశ్యలు గతరాత్రి కాముకులు ఇచ్చిన నఖక్షతాలు శరీరం మీద కలవారు. ఆ నఖక్షతాలపై మొదటి వర్షబిందువు పడడం వలన మధుర గతస్మృతి కలిగి సుఖం కలుగుతుంది. ఆ సుఖం నీ వలన వచ్చింది కావున వారు కృతజ్ఞతామిశ్రితమైన శృంగార దృక్కులతో నిన్ను చూస్తారు. ఆ చూపుల వరస తుమ్మెదబారులా ఉంటుంది. భగవంతుడైన మహాకాలునికి సంధ్యార్చన సందర్భంలో చామరం వీజయామి అని చెప్పడం కూడా ఉంది. వీరు వింజామర చేత్తో పట్టుకుని నృత్యం చేస్తున్నారు. సాధారణంగా నృత్యంలో వస్తువులను ధరించి చేసే నృత్యము దేశీ నృత్యమని, కేవల అభినయాత్మకమైనది మార్గి నృత్యమని విభజించుకోవచ్చు. నృత్య సర్వస్వమనే గ్రంథంలో ఖడ్గకందుక వస్త్రాది దండికా చామరస్రజ వీణాది ధృతా యత్కురు నృత్యం తద్దైశికం భవేత్ అని ఉంది. కామినుల ఆపాంగ వీక్షణానికి భాజనుడు కావడమే శివోపాసనకు సద్యఃఫలమని ధ్వని. ముప్పై ఐదవ శ్లోకము. స్వస్తి.